Ashada అమావాస్యనే Chukkala amavasya అని అంటారు. శక్తివంతమైన అమావాస్యలోపు ఎవరైతే amavasya వ్రతకథను వింటారో వారి యొక్క జన్మజన్మల దరిద్రం పోతుంది. తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా కాలి బూడిదైపోతాయి. అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈ కథను ఈరోజు వింటారు. ఈ కథ వింటే Chukkala amavasya వ్రత ఫలితంతో పాటు అన్ని రకాల దోషాలు పోయి మీ ఇంట్లో వారికి మీకు అదృష్టం కలిసి వస్తుంది. మరియు అత్యంత శక్తివంతమైన Chukkala అమావాస్యలోపు తప్పక వినాల్సిన Chukkala amavasya వ్రతకథను ఇప్పుడు విందాం. Chukkala amavasya వ్రతాన్ని దీపస్తంభ వ్రతం అని కూడా అంటారు. ఇది ఆషాఢ amavasya రోజు ఆచరిస్తారు. ఈ వ్రతకథ ఏంటంటే, శౌనకాది మహర్షులు సూత మహామునితో ఇలా అంటున్నారు. ఓ సూత మహాముని, భూలోకంలో పాపాలు పెరిగిపోయాయి. ఇలాంటి భూలోకంలో స్త్రీలు తరించడానికి ఏదైనా వ్రతం ఉందా వివరించండి అని అడిగారు. దానికి సూత మహాముని చిరునవ్వుతో ఇలా అన్నారు. ఓ మహామునులారా, మీరు అడిగిన ప్రశ్న చాలా బాగుంది. ఇది మీకే కాదు, సకల మానవులకు ఎంతో ఉపయోగకరమైన ప్రశ్న. మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం ఉంది. ఒక గొప్ప వ్రతం ఉంది. ఆ వ్రతం పేరే Chukkala amavasya వ్రతం. పూర్వం ఇదే అనుమానం పార్వతీదేవికి కలిగి పరమేశ్వరుని అడిగింది. దానికి పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా తెలియచేశాడు. అదే వృత్తాంతాన్ని నేను మీకు ఇప్పుడు చెప్తాను, శ్రద్ధగా వినండి. పూర్వం దేవశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య సౌందర్యవతి, గుణవతి, అంతేకాదు మహాపతివ్రత. వారికి అనుభవించడానికి అన్నీ ఉన్నా లేనిది ఒక్కటే లోటు, అదే సంతానం. మహాశివుడికి అనేక పూజలు చేశారు. దేవశర్మ శంకరుడు గురించి తపస్సు చేయగా అతని భక్తికి మెచ్చి శంకరుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. దానికి దేవశర్మ ఇలా కోరుకున్నాడు. మహేశ్వర, పుత్ర సంతానం లేని మాకు పుత్రుణ్ణి ప్రసాదించమని కోరుకుంటున్నాను. మహాశివుడు వారి కోరిక ప్రకారం ఇలా అన్నారు. బుద్ధిమంతుడైన అల్పాయుష్కుడు కావాలా, బుద్ధిహీనుడైన దీర్ఘ ఆయువు ఉండే సంతానం కావాలా అని అడిగాడు. అప్పుడు దానికి దేవశర్మ బుద్ధిమంతులైన పుత్రులు కావాలి అని కోరుకున్నాడు. దానికి శివుడు తదాస్తు అన్నాడు. కొంతకాలానికి దేవశర్మ భార్య గర్భం దాల్చింది. పదవ మాసంలో పండంటి కొడుకును కనింది. వాడికి సుశర్మ అని పేరును పెట్టి అల్లారుముద్దుగా పెంచుకుంటున్నారు. శుక్లపక్ష చంద్రుడి వలె దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతున్న పుత్రుణ్ణి చూసి తల్లి తనలో తాను దుఃఖిస్తూ ఉండేది. దేవశర్మ కుమారుడికి ఉపనయనం చేశారు. సుశర్మ అల్పాయుష్కుడని తెలిసి ఎవ్వరూ కూడా పిల్లని ఇవ్వలేదు. దేవశర్మ దంపతులు ఎంతో విచారించి ఒక బీద పిల్ల తల్లిదండ్రులను కొంత ధనమిచ్చి కుమారుడికి పెళ్లి చేశారు. భర్త జన్మరహస్యం తెలిసిన ఆమె ప్రతిరోజు గౌరీ పూజను భక్తి శ్రద్ధలతో చేసేది. కొంతకాలానికి సుశర్మ అర్ధరాత్రి అకస్మాత్తుగా మరణించారు. అతని భార్య, అతని తల్లిదండ్రులు శవం మీద పడి ఏడుస్తూ ఉంటారు. పార్వతీదేవి భక్తురాలు కనుక ఆమె భార్య ఏడవటం చూడలేక కరుణామయీదేవి ఆమెను చేరదీసి పైట కొంగుతో కన్నీటిని తుడిచి, అమ్మా, విధిని ఎవరూ దాటలేరు. నీవు పూర్వజన్మలో స్నేహితురాళ్లతో కలిసి చుక్కల అమావాస్య వ్రతం చేశావు, ఉద్యాపన చేయలేదు. అందువల్ల నీకు వైధవ్యం కలిగింది. కనుక నీవు ఆలోచించి వ్రతం ఆచరించవలెను. ఏ వ్రతమైనా మొదలుపెట్టి మధ్యలో విడవరాదు. పట్టిన దానిని సంపూర్ణం చెయ్యాలి. లేదంటే ఇలాంటి దుఃఖాలే కలుగుతాయి. పగటిపూట భోజనం చేయరాదు, వ్రతం సగం చేయరాదు. నీవు వ్రతం చేసి ఉద్యాపన చేసినచో నీ భర్త తిరిగి జీవించగలడు అని చెప్తుంది. ఆ మాట వినగానే సుశర్మ భార్య లేచి తలంటు స్నానం చేసి నియమనిష్టలతో చుక్కల అమావాస్య వ్రతాన్ని పూర్తి చేసి ఆ పుణ్యం గౌరీదేవికి దారపోసింది. వెంటనే చనిపోయిన ఆమె భర్త లేచి కూర్చున్నాడు. తల్లిదండ్రులు, భార్య ఎంతో సంతోషించారు. ఇరుగు పొరుగు బంధువులు మిక్కిలి ఆశ్చర్యపోయారు. సుశర్మ భార్యను అందరూ వ్రత విధానం గురించి తెలపమని అడిగారు. ఆమె వారితో, ఓ పుణ్యస్త్రీలారా, ఆషాఢ బహుళ అమావాస్య రోజున దీపస్తంభ వ్రతం అనగా చుక్కల అమావాస్య వ్రతం చేసుకోవాలి. ఈ వ్రతం వివాహం అయినప్పటి నుండి తొమ్మిది సంవత్సరాలు నోచుకోవాలి. మొదటి సంవత్సరం, చివరి సంవత్సరం దంపతులకు పూజ చేసి భోజన తాంబూలాలు ఇవ్వాలి. మిగతా సంవత్సరాలు ఆడవారికి తాంబూలాలు ఇవ్వాలి. తొమ్మిది సంవత్సరాలు వ్రతం పూర్తి అయిన తర్వాత వెండి చుక్క, బంగారు చుక్క చేయించి దీపస్తంభంతో సహా వీటిని బ్రాహ్మణునికి దానమివ్వాలి. ఈ విధంగా ఎవరు ఈ వ్రతాన్ని చేస్తారో వారికి సంతాన సౌభాగ్యాలతో సుఖంగా జీవిస్తారు. అంతఃకాలమున కైలాసమును చేరగలరు. ఇదే చుక్కల అమావాస్య వ్రతకథ. ఈ పవిత్ర వ్రతకథను ఎవరైతే వింటారో ఈ రోజుతో మీకు అదృష్టం మొదలవుతుంది. మీ జన్మజన్మ పాపాలు మొత్తం హరించుకుపోతాయి. మీ ఇంట్లో వారందరూ దీర్ఘ ఆయుష్తో జీవిస్తారు. మీ దరిద్రం మొత్తం ఈ రోజుతో పోయి మీ ఇంట్లో వారికి సకల శుభాలు కలుగుతాయి. అలానే అమావాస్య తిథి గురించి ఈ పవిత్ర కథను ఎవరైతే వింటారో వారికి దోషాలన్నీ తొలగి రాజయోగం పడుతుంది. పూర్వం బ్రహ్మదేవుడు వివిధ రకాల ప్రజలను సృష్టించాలి అని అనుకుంటాడు. అందుకోసం స్థిరమైన మనస్సుతో ఆ ప్రజలందరి మూలద్రవ్యాలను మనసులో నిలుపుకొని వాటిని బయటికి తీసుకురావడం కోసం పరబ్రహ్మను ప్రార్థించాడు. ఆ సమయంలో ధ్యానంలో ఉన్న బ్రహ్మదేవుడి శరీరం నుండి లోపల ఉన్న తన్మాత్రలు పొగ రూపంలో బయటికి వచ్చారు. పొగ రంగులో ఉన్న ఆ దివ్య పురుషులు మేము సోమరసం తాగుతామని దేవతలతో అంటూ ఊర్ధ్వలోకం వైపు వెళ్తూ ఆకాశంలో కొద్దిసేపు అలా నిలబడ్డారు. అంతలో బ్రహ్మదేవుడు ధ్యానం నుండి లేచి కళ్ళు తెరిచాడు. ఎదురుగా ఆకాశంలో నిలిచిన పురుషుడు కనిపించాడు. వారిని చూసి, ఓ దివ్య పురుషులారా, మీరు నేటి నుండి భూలోకంలో ఉన్న గృహస్థులందరికీ పితృదేవతలుగా ఉండండి అని ఆజ్ఞాపించారు. తల పైకెత్తి నిలిచిన వారు నాందిముఖులుగా ప్రసిద్ధి చెందారు. శ్రాద్ధకర్మల్లో వృద్ధి కోసం పితృదేవతల్ని వేద మార్గంలో పూజించాలి. అగ్నిని ముందుంచుకొని నిత్యాగ్నిహోత్రం చేసే నిపుణులు నిత్య నైమిత్తిక కామ్యకర్మను ఆచరించేటప్పుడు పర్వదినాలలో పితృదేవతలను సంతృప్తిపరచాలి. బహి ప్రావరణులు అనగా వెలుపల దర్భల మీద కూర్చుండే వారిని క్షత్రియులు తృప్తిపరచాలి. అలానే నెయ్యి త్రాగే వారిని వైశ్యులు తర్పణాల ద్వారా తృప్తిపరచాలి. ఇక శూద్రులు బ్రాహ్మణులను అడిగి తమ తల్లిదండ్రుల పేరు చెప్పుకొని ఎలాంటి మంత్ర విధానం లేకుండానే పితృదేవతలను అర్చించవచ్చు. ఆయా పితృదేవతల తిథులు ఉన్న రోజుల్లో వారిని అర్చించాలి. బ్రహ్మదేవుడు పితృదేవతలను పిలిచి వారితో ఇలా అన్నారు. ఓ పితృదేవతలారా, మానవుల ద్వారా తర్పణాలు పూజలు అందుకుంటున్న మీరు వారి కోరికలు తీర్చండి. ఆయువు, కీర్తి, ధనం, సంతానం, విద్య వంటివి వారికి ప్రసాదించండి అని చెప్పి వారికి దక్షిణాయనం అనే మార్గాన్ని ఏర్పాటు చేశారు. ఆ విధంగా పితృదేవతలకి మార్గాన్ని ఏర్పాటు చేసి బ్రహ్మ భూత సృష్టిని కొనసాగించారు. అప్పుడు పితృదేవతలు బ్రహ్మతో ఇలా అన్నారు. ప్రభు, మాకు కూడా ఏదో ఒక తిథిని వృత్తిని అనుగ్రహించండి అని కోరారు. దానికి బ్రహ్మదేవుడు వారితో ఇలా అన్నారు. మీకు amavasya తిథిని కల్పిస్తున్నాను. amavasya రోజు ప్రజలు దర్భలతో, నువ్వులతో, నీళ్లతో మీకు తర్పణాలు ఇస్తారు. తద్వారా మీరు తృప్తి చెంది వృద్ధి పొందుతారు అని వరాన్ని అనుగ్రహించారు. అలా ఆనాటి నుండి amavasya పితృదేవతలకి అత్యంత ప్రీతికరమైన పవిత్రమైన తిథిగా పేర్కొనబడింది. ఎవరైతే ఈ కథను శ్రద్ధగా వింటారో వారికి మరణం దరిచేరదు, అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. ఏ కథను వింటే అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈశ్వరుడు సనత్కుమారుడికి ఇలా వివరిస్తూ ఉన్నాడు. ఓ సనత్కుమారా, నీకు శ్రావణ శుక్రవార వ్రతం గురించి చెప్తాను విను. ఈ వ్రతం చేయడం వల్ల సమస్త విపత్తులు దూరమై ప్రాణి సకల సిరి సంపదలతో విరాజిల్లుతుంది. శ్రావణ శుక్రవారం రోజున జీవంతికాదేవి వ్రతం చేయాలి. ఈ వ్రతాన్ని ప్రధానంగా మహిళలు తమ పిల్లల క్షేమం కోసం పాటిస్తారు. ఓ సనత్కుమారా, ముందుగా ఈ వ్రత విధానం విను. తర్వాత విన్న వెంటనే అష్టైశ్వర్యాలు కలిగే వ్రతకథను చెప్తాను.
శ్రావణ మాసంలో శుక్రవారపు రోజున ప్రాతకాలంలో నిద్రలేచి శిరస్నానం చేసి ఎరుపు రంగు వస్త్రాలను ధరించి వ్రత సంకల్పం చేసుకోవాలి. ఒక వేదికపై జీవంతికాదేవి ప్రతిమను స్థాపించి ఎర్రటి పుష్పాలతో కుంకుమలతో అమ్మవారిని పూజించాలి. ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. ఐదు వత్తుల దీపాన్ని వెలిగించాలి. నైవేద్యంలో ఎరుపు రంగు ఫలాలు మరియు గోధుమ పిండి, చక్కెర, నెయ్యి కలిపి చేసిన కేసరి అమ్మవారికి సమర్పించాలి. జీవంతికాదేవి వ్రతంలో పసుపు వాడకూడదు. ఈరోజు ఈ వ్రతం చేసేవారు పసుపు రంగు బట్టలు కానీ ఆభరణాలు కానీ ధరించకూడదు. తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చి జీవంతికాదేవి వ్రతకథను పఠించడం లేదా శ్రవణం చేయాలి. ఈ వ్రతం చేసేవారు ఉపవాసం ఉండాలి. అమ్మవారికి సమర్పించిన కేసరి మరియు ఎరుపు రంగు ఫలాలు మాత్రమే భుజించాలి. కేసరిని ఒక్కపూట మాత్రమే భుజించాలి. సాయంత్రం మళ్ళీ దీపారాధన చేసి రాత్రి జాగరణ చేయాలి. జీవంతికాదేవి చిన్నపిల్లలను సంరక్షించే దేవత. ఈ వ్రతం చేసే స్త్రీల యొక్క సంతానాన్ని ఆ జీవంతికాదేవి రక్షిస్తుంది. కావున స్త్రీలందరూ ఈ వ్రతాన్ని తప్పక ఆచరించాలి. ఓ సనత్కుమార, ఇక నీకు జీవంతికాదేవి వ్రతకథను చెప్తాను, శ్రద్ధగా విను అంటూ ఈశ్వరుడు ఇలా చెప్పసాగాడు. పూర్వం సువిల అనే రాజ్యాన్ని ధర్మతత్పరుడైన భరతుడు అనే రాజు పాలిస్తూ ఉండేవాడు. అతని భార్య కళావతి. వారికి చాలా కాలం వరకు సంతానం కలగలేదు. ఈ కారణంగా కళావతి రాణి ఎల్లప్పుడూ చాలా బాధపడుతూ ఉండేది. ఒకరోజు మహారాణి అలా విచారిస్తూ కూర్చున్న సమయంలో రాణి వద్దకు ఒక దాసి వచ్చింది. ఆ దాసి నగరంలో మంత్రసానిగా కూడా పనిచేస్తూ ఉండేది. అలాగా గర్భిణీ స్త్రీలకు ప్రసవాలు చేసేది. ఆ నగరంలోని గర్భిణీలు ప్రసవం కోసం ఆ దాసిని పిలిచేవారు. ఆ దాసి సంతానం లేక విచారిస్తున్న రాణిని చూసి ఇలా అంటుంది, మహారాణి, మీరు ఎందుకు అలా విచారిస్తున్నారు? నేను ఉన్నాను కదా, నేను చెప్పినట్లు చెయ్యండి అంటూ మహారాణి చెవిలో ఇలా చెప్పసాగింది. మన నగరంలో నివసిస్తున్న సుమేధ అనే బ్రాహ్మణుని భార్య సుశీల ఇప్పుడు గర్భవతి. ఇప్పుడు ఆమెకు మూడవ నెల. ఆమె పుట్టిన బిడ్డను తెచ్చి మీకు అప్పగిస్తాను. మీరు ఈ రోజు నుండి గర్భవతిగా నటించడం మొదలు పెట్టండి అని మహారాణికి చెవిలో చెప్తుంది. దాసి మాటలు విని మహారాణి అందుకు నిరాకరించింది. అప్పుడు ఆ దాసి మహారాణితో ఇలా అంటుంది, చూడండి మహారాణి, భయపడకండి. ఈ విషయం గురించి ఎవ్వరికీ తెలియదు అని చెప్పడంతో సంతానం కోసం బాధపడుతున్న ఆ మహారాణి దాసి చెప్పినట్లు చేయసాగింది. మహారాణి గర్భవతి అని తెలియగానే భరత మహారాజు మహా ఆనందం పొందారు. మహారాణి తన కడుపు చుట్టూ బట్టలు చుట్టుకొని గర్భిణీలా నటించసాగింది. కొంతకాలం తర్వాత సుశీలకు పురిటి నొప్పులు రాగానే ఆమె దాసిని తన ఇంటికి పిలిచింది.
సుశీల పన్నంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. బిడ్డను చూసి సుశీల చాలా సంతోషపడింది. కానీ కాసేపటి తర్వాత సుశీల నిద్రించగానే ఎవరికీ తెలియకుండా నెమ్మదిగా ఆ దాసి ఆ బాబును తీసుకొని రాజభవనానికి వెళ్ళిపోయింది. రహస్య మార్గం ద్వారా రాజభవనంలోకి ప్రవేశించి మహారాణి గదిలోకి వెళ్ళి ఆ బిడ్డను మహారాణికి అప్పగించింది. బిడ్డను చూసి మహారాణి ఎంతో ఆనందపడింది. ఆ దాసి మహారాణి వద్దకు వెళ్ళి ఇలా అంటుంది, మహారాజా, మహారాణి పన్నంటి మగబిడ్డకు జన్మనిచ్చింది అని సమాచారం అందించింది. ఈ శుభవార్త విన్న మహారాజు ప్రసన్నతతో ఎన్నో దానధర్మాలు చేయసాగారు. మహారాజుకు పుత్రుడు జన్మించాడు అని రాజ్యంలోని ప్రజలందరూ ఆనందంతో పండుగను జరుపుకోసాగారు. కానీ మరోవైపు ఆ బ్రాహ్మణ స్త్రీ సుశీల తన బిడ్డ దూరమైనందుకు చాలా విచారించసాగింది. సుశీల శ్రావణ శుక్రవారం రోజున జీవంతికాదేవి వ్రతం చేయసాగింది. భరత మహారాజు తన పుత్రుడికి జాతకర్మాది సంస్కారాలు చేయించి పుత్రుడికి ఆదిత్యుడు అని నామకరణం చేశాడు. వారు ఆ కుమారుణ్ణి అల్లారముద్దుగా పెంచుకోసాగారు. సుశీల చేస్తున్న జీవంతికాదేవి వ్రత ప్రభావం వల్ల జీవంతికాదేవి రాజభవనంలోని రాజకుమారుణ్ణి రక్షిస్తూ ఉండేది. కొంతకాలం తర్వాత ఆ ఆదిత్యుడు యుక్త వయస్కుడు అయ్యాడు. భరత మహారాజు ఆ ఆదిత్యుడికి అన్ని విద్యలు నేర్పించాడు. ఆ కుమారుడు అన్ని కళలయందు ఆరితేరిన వాడయ్యాడు. కొంతకాలం తర్వాత మహారాజు చనిపోయాడు. అతని కుమారుడైన ఆదిత్యుడు మహారాజు అయ్యాడు. ఆదిత్యుడు తన తండ్రి శ్రాద్ధం నిమిత్తమై కొంతమంది సేవకులను వెంట పెట్టుకొని గయాకు బయలుదేరారు. మార్గమధ్యంలో వారు ఒక వైశ్యుని ఇంట్లో బస చేశారు. ఆ వైశ్యునికి కుమారుడు జన్మించాడు. ఆ వైశ్యుడికి కుమారుడు జన్మించి అప్పటికి ఆరు రోజులైంది. వైశ్యుడి బిడ్డకు ఆ రోజు ఆరవ రోజు కాబట్టి ఆ రోజు రాత్రి విధాత్రి తలరాత రాయడానికి వచ్చింది. ఆదిత్యుడు ఆ ఇంట్లోనే బస చేస్తున్నాడు కాబట్టి ఆదిత్యుణ్ణి సంరక్షించడానికి జీవంతికాదేవి కూడా అక్కడే ఉంది. విధాత్రిని చూసి జీవంతికాదేవి ఇలా అంటుంది, అమ్మా విధాత్రి, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడుగుతుంది. అందుకు విధాత్రీదేవి, ఈరోజు ఈ వైశ్యుడి కొడుక్కి ఆరవ రోజు కాబట్టి అతని తలరాత వ్రాయటానికి వచ్చాను అని చెప్తుంది. దానికి జీవంతికాదేవి ఇలా అంటుంది, ఏమి రాస్తున్నావు తలరాత అని అడుగుతుంది. అందుకు విధాత్రి, రేపు ఉదయాన్నే ఈ బాలుడు మరణిస్తాడు అని వ్రాసాను అని చెప్తుంది. అది విన్న జీవంతికాదేవి, చెల్లి విధాత్రి, నేను ఇక్కడ ఉండగా నీవు అలా ఎలా అమంగళం రాస్తావు? అలా రాయటానికి వీల్లేదు అని చెప్పి బాబుకు దీర్ఘాయువు రాయాల్సిందిగా ఆదేశిస్తుంది. విధాత్రీదేవి జీవంతికాదేవి ఆదేశానుసారం బాబుకి దీర్ఘ ఆయువు ప్రసాదించి వెళ్ళిపోయింది. మర్నాడు ఉదయాన్నే వైశ్యుడు తన బిడ్డను చూసి చాలా సంతోషపడ్డాడు మరియు ఆశ్చర్యపడ్డాడు. ఎందుకు అంటే ఆ వైశ్యుడికి ఇదివరకు జన్మించిన పిల్లలంతా వరుసగా ఆరవ రోజు రాత్రి కన్నుమూశారు. కానీ ఈ బాబు మాత్రం బ్రతికే ఉన్నాడు. ఇదంతా ఆ ఆదిత్యుడి వల్లనే అని వైశ్యుడు అనుకున్నాడు. ఆదిత్యుడు మహాత్ముడు అని, పుణ్యాత్ముడు అని, అతడు తన ఇంట్లో బస చేయడం వల్లే తన కుమారుడు బ్రతికి బట్టకట్టాడు అని అనుకున్నాడు. మరునాడు ఉదయం ఆదిత్యుడు తన ప్రయాణాన్ని తిరిగి కొనసాగించడానికి ప్రయత్నించగా ఆ వైశ్యుడు ఆదిత్యుడితో ఇలా అంటాడు, మీరు తిరిగి వెళ్ళేటప్పుడు కూడా నా ఇంట్లోనే బస చేయాలి అని పదే పదే ప్రాధేయపడ్డాడు. సరే అని చెప్పి ఆదిత్యుడు గయాకి వెళ్ళిపోయాడు. గయాలో పిండ ప్రదానం చేస్తున్న సమయంలో ఆదిత్యునికి ఇద్దరు చేతులు కనపడ్డాయి. అందులో ఒకరి చేయి దేవతల చేయిలా అనిపించింది. ఈ విషయమై ఆదిత్యుడు పండితులను అడిగాడు. కానీ వారు ఆదిత్యుడికి సమాధానం చెప్పలేకపోయారు. ఆదిత్యుడు శ్రాద్ధకర్మ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని గయా నుండి తన ఇంటికి రావడానికి బయలుదేరాడు. మార్గమధ్యంలో మళ్ళీ ఆ వైశ్యుడి ఇంట్లో బస చేశాడు. ఆ రోజున ఆ వైశ్యుడికి మరొక కుమారుడికి ఆరవ రోజు, అనగా ఆ వైశ్యునికి మరొక కొడుకు పుట్టి ఆరు రోజులు అయిన సమయంలో ఆదిత్యుడు వారి ఇంట్లో బస చేశాడు. కుమారుడికి ఆరవ రోజు కాబట్టి ఆ రోజు రాత్రి మళ్ళీ విధాత్రీదేవి తలరాత రాయడానికి వచ్చింది. ఆదిత్యుణ్ణి సంరక్షిస్తూ అక్కడే ఉన్న జీవంతికాదేవి మళ్ళీ విధాత్రీదేవిని, నువ్వు ఈరోజు ఈ బాలకుడి జాతకంలో ఏమి రాస్తావు అని అడుగుతుంది. అందుకు విధాత్రీదేవి రేపు ఉదయాన్నే ఈ బాలుడు మరణిస్తాడు అని రాస్తాను అని చెప్తుంది. జీవంతికాదేవి అప్పుడు కూడా ఆ బాలుడికి దీర్ఘాయుషును రాయమని చెప్తుంది. విధాత్రీదేవి ఈ బాబుకు కూడా జీవంతికాదేవి ఆదేశానుసారం దీర్ఘాయుష్ను ప్రసాదించింది. జీవంతికాదేవి మరియు విధాత్రీదేవి మాట్లాడుతున్న సమయంలో ఆదిత్యుడికి మెలకువ వచ్చింది. అతడు అలా పడుకొని వారిద్దరి మాటలు వింటూ ఉన్నాడు. విధాత్రీదేవి జీవంతికాదేవిని ఇలా అడుగుతుంది, అమ్మా, మీరు ఈ వైశ్యుడి ఇంటికి ఎందుకు వచ్చారు అని అడుగుతుంది. అందుకు జీవంతికాదేవి, చెల్లి, ఈ ఆదిత్యుడి తల్లి శ్రావణ శుక్రవారం రోజున నా వ్రతం చేస్తున్నది కావున ఈ బాలుణ్ణి నేను సంరక్షిస్తున్నాను. అతని సంరక్షణార్థం అతనితో పాటు నేను కూడా ఇక్కడికి రావాల్సి వచ్చింది అని చెప్తుంది. విధాత్రి, అలాగే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మరునాడు ఉదయం వైశ్యుడు తన రెండవ కుమారుడు కూడా బ్రతికి ఉండడం చూసి ఎంతో ఆనందపడ్డాడు. ఆదిత్యుడి పుణ్యప్రభావం వల్లనే తన ఇద్దరు కుమారులు బ్రతికారని ఆ వైశ్యుడు గ్రహించి ఆదిత్యుడికి కృతజ్ఞతలు తెలుపుకున్నాడు. తర్వాత మహారాజు తన నగరానికి బయలుదేరాడు. రాజభవనానికి చేరుకోగానే ఆదిత్యుడు తన తల్లిని, అమ్మా, నీవు ఏ వ్రతం చేస్తున్నావు అని అడుగుతాడు. అందుకు మహారాణి, నేను ఏ వ్రతం చేయటం లేదు నాయనా అని చెప్తుంది. అది విన్న ఆదిత్యుడు మహారాణి తమ కన్నతల్లి కాదని గ్రహించాడు. తన కన్నతల్లి ఎవరో తెలుసుకోవాలని అనుకున్నాడు. శ్రావణ మాసం రాగానే శుక్రవారం రోజు నగరంలోని స్త్రీలంతా పసుపు వస్త్రాలు ధరించి రాజభవనానికి భోజనానికి రావాలని భటుల ద్వారా ప్రకటన చేశాడు. మహారాజు ఆదేశానుసారం నగరంలోని స్త్రీలు పసుపు రంగు బట్టలు ధరించి రాజభవనానికి వచ్చారు. రాజు వారందరికీ భోజనాలు ఏర్పాటు చేయించాడు. వారందరూ భోజనం చేస్తున్న సమయంలో మహారాజు భటులతో ఇలా అంటాడు, భటులారా, నగరంలోని స్త్రీలందరూ వచ్చారా అని అడుగుతాడు. అప్పుడు భటులు, మహారాజా, ఒక్క బ్రాహ్మణ స్త్రీ తప్ప నగరంలోని స్త్రీలందరూ ఇక్కడికి వచ్చారు అని చెప్తారు. ఆ బ్రాహ్మణ స్త్రీ జీవంతికాదేవి వ్రతం చేస్తున్నందువల్ల పసుపు రంగు వస్త్రాలు ధరించి రాలేను అని చెప్పింది అని చెప్తారు. అది విని రాజు సత్యాన్ని గ్రహించి తన తల్లి కోసం ఎరుపు రంగు వస్త్రాలను పంపుతాడు. మహారాజు పంపిన ఎరుపు రంగు వస్త్రాలు ధరించి సుశీల రాజభవనానికి వచ్చింది. సుశీల తన కుమారుణ్ణి చూడగానే ఆమె స్తనం నుండి క్షీరధారలు వచ్చి ఆదిత్యుడి ముఖం మీద పడతాయి. ఈ దృశ్యం చూసిన వారంతా ఆశ్చర్యపోయి ఈ దృశ్యం చూసిన వారంతా ఆశ్చర్యపోతారు. సుశీల మాతృత్వపు ఆప్యాయతతో మహారాజును కౌగలించుకుంది. మహారాజు తన తల్లిని రాజభవనంలోకి తీసుకువచ్చాడని ఈశ్వరుడు సనత్కుమారుడికి శ్రావణ మాసంలో చేసే జీవంతికాదేవి వ్రతమహత్యం గురించి వివరించాడు. శ్రావణ మాసం వచ్చేలోపు లేదా శ్రావణ మాసంలో వింటే సకల శుభాలు కలుగుతాయి.